YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఎక్కడ పులివెందుల, ఎక్కడ వరదలు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్ళేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. పులివెందుల నుంచి ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి ఆయన విజయవాడకు వెళ్ళాడు. విజయవాడ వరద బాధితులకు దాదాపుగా ఐదు లక్షల నష్టపరిహారం అదే విరాళంగా అందించారు. అది కూడా ఎవరి సమక్షంలో అంటే నారా లోకేష్ సమక్షంలో. అంటే పులివెందుల పులివెందుల యువకుడు పులివెందులలో మొట్ట మొదటిసారి ఆయన విరాళం అందించే దిశ వైపు వెళ్ళాడు. అంటే ముఖ్యంగా ఈ అంశాన్ని నేను ఎందుకు లేవనెత్తుతూ ఉన్నాను అంటే పులివెందుల నుంచి పులివెందుల నుంచి పులివెందుల నుంచి ముఖ్యమంత్రులు ఇద్దరు అయ్యారు. ఒకరు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి విరాళాలు ప్రకటించాడు కోటి రూపాయలు. అది కూడా సోషల్ మీడియాలో హల్చల్ రాజకీయం చేస్తుంది. కానీ వరదల్లో ఆయన స్పందించలేదు అంట. ఏం ఈ ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి ఎందుకు స్పందించాడు, ఎక్కడ స్పందించాడు? తనదైన శైలిలో ఆయన వరద బాధితులకు ఆహార పొట్లాలను అందించాడు, ఆహార పానీయాలను అందించాడు. ఈ వీడియోలో చూడండి. అంటే పులివెందుల ప్రజానీకం కూడా, పులివెందుల నుంచి ఎన్నికైన ఎమ్మెల్సీ కూడా వరద బాధితులపై దృష్టి సారిస్తూ ఉంటే, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి పులివెందుల నుంచి నువ్వు ఎమ్మెల్యేగా ఉండి నీవు ఏం సాధించావు అనే పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతుందా? ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి మాదిరిగా ఆయన ఏదో వరద భక్తిగా స్పందించారు. మన స్పందన ఎటువైపు వెళ్తుంది, ఏ విధంగా వెళ్తుంది అనేదే నా ఈ చిన్న సారాంశం. అనేదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య.